ఒకవైపు నాగవల్లి పెళ్ళేమో జరిగిపోతూ ఉంటుంది. కావ్యకేమో బాగా టెన్షన్ వస్తుంటుంది అనమాట. ఏంటి ఇంకా బాలరాజు కాల్ చేస్తాను అన్నాడు, కాల్ చేయలేదు, ప్రూఫ్స్ కూడా దొరికినాయి అన్నాడు, కానీ రాలేదు, ఇంకా పెళ్ళేమో అయిపోతుందని చెప్పి అంతే టెన్షన్ పడుతూ చూస్తుంటుంది. ఇంకా మెడలో తాళి కట్టడానికి రెడీ అయిపోతాడు వర్మ. నాగవల్లి కూడా సిగ్గుతో తలదించుకుంటుంది. ఇద్దరు జీలకర్ర బెల్లం పెడతారు, అయిపోతుంది, అంతా అవుతుంది. లాస్ట్కి వచ్చి తాళిబొట్టు కూడా కట్టి కట్టబోతూ ఉంటాడు. కట్టబోతూ ఉంటే పెళ్ళి ఆగదా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా తాళి కూడా కట్టేస్తాడు అనమాట. తాళి కూడా కట్టేసిన తర్వాత పక్క నుంచి ఆలోచిస్తూ ఉంటుంది, Kavya ఆలోచిస్తూ ఉంటుంది. చిన్నీకేమో చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. ఇంకా వైపు బాలరాజు ఏమో జైల్లోకి వెళ్తాడు కదా, ఇంకా జైల్లో పెట్టిన తర్వాత అసలు ఏంటి ఇట్లా జరిగింది, నా చిన్నికి ఎట్లా ఉంది, చిన్నిని కిడ్నాప్ చేశాడు, చిన్నిని ఏం చేస్తాడో ఏమో, నాకు భయంగా ఉందని చెప్పి బాలరాజు ఏమో అల్లాడిపోతుంటాడు. ఆలోచించుకుంటూ ఇంకా పిచ్చెక్కిపోతుంటుంది బాలరాజుకి, ఏం చేయాలో అర్థం కాదు. ఇక్కడేమో తాళి కట్టేశాడుగా, ఇంకా కావ్యని అంటాడు, ఏంటి నా పెళ్ళికి ఏం గిఫ్ట్ ఇస్తున్నావు ఇంతకీ అని. నువ్వు ఇవ్వటం కాదులే కానీ నేనే నీకు ఒక మంచి గిఫ్ట్ కాదులే కానీ నేనే ఒక మంచి గిఫ్ట్ రెడీ చేశాను నీకు ఇవ్వటానికి, ఇస్తాను వెయిట్ చేయ అని ఇంకా అరుంధతి నక్షత్రాన్ని చూపించడానికి నాగవల్లికి వెళ్ళిపోతాడు అనమాట. వెళ్ళిపోయినప్పుడు ఇంకా పక్క నుంచేమో కాల్ చేస్తుంటాడు, హాఫ్ టికెట్ కాల్ చేస్తుంటాడు, లిఫ్ట్ చేయదు Kavya. తర్వాత చూసుకుంటుంది, చూసుకొని అసలు ఏంటి ఏం జరిగింది, బాలరాజు ఎందుకు రాలేదు, అసలు ఏం జరుగుతుంది అని చెప్పి అదే ఆలోచిస్తుంటుంది. ఆలోచిస్తూ ఇంకా వెళ్ళి ఫోన్ చేస్తుంది అనమాట. హాఫ్ టికెట్గా ఫోన్ చేసి ఏంటి ఏమైంది, అసలు నీకేమైనా అన్న కాల్ చేశాడా, అసలు అన్న ఎక్కడున్నాడు ఏమైనా తెలిసిందా, అసలు నాకు ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లా, స్విచ్ ఆఫ్లో ఉంది ఫోన్ ఫోన్ అనేటప్పటికీ అప్పుడు హాఫ్ టికెట్ చెప్తాడు, అన్న బెయిల్ క్యాన్సిల్ అయింది, అన్న జైల్లో ఉన్నాడని చెప్పి చెప్తాడు. అదేంటి బెయిల్ క్యాన్సిల్ అవ్వడం ఏంటంటే ఇట్లా హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు మధ్యలో రౌడీలతో గొడవ పడ్డాడు, యాక్చువల్గా గొడవ పడుతూ అట్లా ఉంటే బెయిల్ క్యాన్సిల్ అవుతుంటే అందుకని బెయిల్ క్యాన్సిల్ అయిపోయింది, అన్న ఇప్పుడు జైల్లో ఉన్నాడు, రేపే కోర్టులో సబ్మిట్ చేస్తారంట, సబ్మిట్ చేసే లోపు మనకి ఆధారాలు ఏమైనా దొరకాలి, లేకపోతే అన్నకి శిక్ష పడుతుందని చెప్పి అంటున్నారు. అంటే అయితే నేను ఇప్పుడే వస్తున్నాను ఒకసారి వచ్చి చూస్తానంటే వద్దు వదినమ్మ నువ్వు ఇప్పుడు రావద్దు, ఎందుకంటే ఇన్స్పెక్టర్ వస్తాడంట, ఇన్స్పెక్టర్ వచ్చేసి అసలు ఎవరిని కలవనీయొద్దని చెప్పాడు అని చెప్పి చెప్తే సరే అని చెప్పి ఇంకా ఫోన్ పెట్టేస్తుంది. పక్కన చిన్ని వచ్చి అడుగుతుంది, ఏంటమ్మా నాన్న కనిపించట్లేదు ఇంకా రాలేదు ఏంటి అంటే ఇంకా ఏం చెప్పాలో అర్థం కాదు, ఒకవేళ జైల్లో ఉన్నాడని చెప్తే కొంచెం టెన్షన్ పడుతుంది బాధపడుతుంది అని చెప్పి చెప్పదనమాట. చెప్పకుండా నాన్నకి ఇంకా పని ఉందని చెప్పి చెప్తుంది. ఇది ఎట్లా అయిపోతే నెక్స్ట్ డే మార్నింగ్ ఆలోచిస్తుంటుంది, ఇప్పుడు టెన్కే సబ్మిట్ చేస్తారు కోర్టులో, కోర్టులో సబ్మిట్ చేసే లోపు మనకి ఏమైనా ఆధారాలు దొరకాలి, ఎట్లా ఏం చేయాలని చెప్పి ఆలోచిస్తుంటే అక్కడ కానిస్టేబుల్ మంచివాడు కదా, సో ఒకసారి కానిస్టేబుల్తో మాట్లాడాలి, ఏమన్నా చెప్తాడేమో దీని నుంచి బయటపడే మార్గాన్ని చెప్తాడేమో అని ఆలోచిస్తుంటుంది. ఆలోచిస్తూ ఉంటే అప్పుడే లాయర్ కాల్ చేస్తాడు, హరి అని ఉంటాడు కదా వాళ్ళ లాయర్, వాళ్ళ లాయర్ కాల్ చేసి ఇప్పుడు ఏదైనా దొరికిన ఆధారాలు అంటే ఏం దొరకలేదని చెప్పి చెప్తాడు. యాక్చువల్గా తనకి సెల్ ఫోన్లో ఆధారం దొర సెల్ ఫోన్లో తీసుకుంటాడు ఆధారం, కానీ ఆ ఆధారం ఏమైంది అదంతా అయితే ఇప్పుడు గుర్తుకురాదు, ఏం చూపించరు.
ఇప్పుడు కావేరి ఏమో నేను ఆధారం ఎలా అయినా సంపాదిస్తాను, ఎలా అయినా బయటికి రావాలి అని చెప్పి ఆలోచిస్తుంటుంది. బట్ ఇక్కడ చూడాలి, ఇక్కడ ట్విస్ట్ ఏంటో మనకు తెలియదు. మేబీ ఇక్కడ ఎంటర్ చేస్తే నిఖిల్ని ఎంటర్ చేయాలి, చూద్దాం ఇక్కడ ఏం చేస్తారనేది. ఇక్కడైతే లాయర్ మాట్లాడుతున్నాడు అనమాట. ఎట్లయినా ఇప్పుడు మనం ప్రూఫ్ సబ్మిట్ చేయకపోతే బాలరాజుగా శిక్ష పడే ఛాన్స్ ఉంది, ఎట్లయినా టెన్ లోపు ఏమైనా ఆధారాలు తీసుకురావాలి అంటే సరే సరే హరి అని చెప్పి పెట్టేస్తుంది.
బాలరాజు
ఫోన్ పెట్టేసి ఎట్లయినా వెళ్ళాలి, వెళ్ళి సంపాదించాలి, ఏమైనా ఆధారాలు సంపాదించాలని చెప్పి అంటూ చిన్ని బయటకు వస్తుంది అనమాట. చిన్ని బయటకు వచ్చినప్పుడు ఆల్రెడీ వాళ్ళ నాన్న జైల్లో ఉన్నాడని చెప్పి చెప్తుంది. చెప్తే తను టెన్షన్ పడిపోతూ ఉంటుంది. చిన్ని నేను వెళ్ళి నిరూపించడానికి కొన్ని ప్రూఫ్స్ తీసుకురావాలి, వాటి కోసం వెళ్తున్నాను, మీరు మాత్రం బయటకు రావద్దంటే ఎంతసేపట్లో వస్తానంటే ఒక అరగంటలో వస్తానంటే అయితే నేను టెంపుల్కి వెళ్తాను, నాన్న పేరు నచ్చిన చేయిస్తాను, ఆ నాన్న త్వరగా నిర్దోషిగా బయటకు రావాలని చెప్పి అర్చన చేయిస్తానంటే నేను వచ్చిన తర్వాత వెళ్దామంటే.
నిర్దోష.